హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మనం నారంశెట్టి ఉమామహేశ్వరరావు గారు రచించిన దొందు దొందే అనే కథను విందాం. పార్వతీపురంలో ఉండే కృష్ణయ్య చిరు వ్యాపారి. సమోసాలు, చిట్టిగారలు తయారు చేసి వీధుల్లో, బస్టాండ్లలో అమ్ముతాడు. అతనికి అధికంగా డబ్బు సంపాదించాలని ఆశ ఎక్కువగా ఉండేది. బాగా కనిపించడం కోసం రసాయన రంగులు వాడేవాడు. నాసిరకం సరుకులు తెచ్చి వాటితోనే ఆ తినుబండారాలు తయారు చేసేవాడు. ఒకసారి వాడిన నూనెని మళ్ళీ మళ్ళీ ఉపయోగించేవాడు. అలా వాడటం తప్పని ఎవరైనా చెప్పినా అస్సలు వినేవాడు కాదు. ఒకసారి కృష్ణయ్యకు ఒంట్లో నలతగా ఉండటంతో తినుబండారాలు అమ్మటానికి వెళ్ళలేకపోయాడు. దాంతో తన కొడుకు గోపిని పిలిచి వాటిని అమ్ముకుని రమ్మని చెప్పాడు. అలాగేనంటూ బయలుదేరాడా అబ్బాయి. అప్పుడు అతన్ని పిలిచి, నాన్న గోపి, వీటిని అమ్మి డబ్బులు తీసుకురా. ఇందులో నుంచి మాత్రం నువ్వు ఏమీ తినొద్దు. ఒకవేళ అంతగా ఆకలేస్తే ఇదిగో ఈ డబ్బులతో ఏమైనా పండ్లు కొనుక్కో అని 20 రూపాయలు ఇచ్చాడు కృష్ణయ్య. సరేనంటూ బుట్ట తల మీద పెట్టుకుని వీధిలోకి వెళ్ళాడు గోపి. అప్పటికే 4-5 గంటలు గడిచిపోయింది. అయినా తిరిగి అమ్ముతూనే ఉన్నాడు. చాలా సమయం అవ్వడంతో తనకు ఆకలి వేసింది. కానీ వాళ్ళ బుట్టలోనివి తినొద్దని నాన్న చెప్పిన విషయం గుర్తొచ్చి ఆగిపోయాడు. అంతలోనే ఎదురుగా ఒక ఆయన బుట్ట నిండా మిఠాయిలు, జిలేబీలు పెట్టుకుని అమ్ముతూ వచ్చాడు. అతని దగ్గరకు వెళ్ళి జిలేబీలు కొనుక్కొని తిన్నాడు గోపి. ఆ వ్యక్తి కూడా గోపి దగ్గర సమోసాలు, చిట్టిగారెలు కొనుక్కుని వెళ్ళిపోయాడు. అన్నీ అమ్మేసి సాయంత్రానికి ఇంటికి చేరుకున్నాడా అబ్బాయి. కాసేపటికి కడుపులో నొప్పిగా ఉందని చెప్పాడు గోపి. ఆ తర్వాత తనకు వాంతులు, విరోచనాలు అయ్యాయి. మరీ ఎక్కువగా అవడంతో ఆసుపత్రికి తీసుకెళ్ళింది వాళ్ళమ్మ సావిత్రి. అన్ని పరీక్షలు చేసి కల్తీ ఆహారం తినడం వల్లే ఇలా జరిగింది, ఇంతకీ నువ్వేం తిన్నావు అని అడిగాడు వైద్యుడు. బయటకు వెళ్ళినప్పుడు జిలేబీలు కొనుక్కున్నాను చెప్పాడు గోపి. అప్పుడు సావిత్రి, బయటకు వెళ్ళినప్పుడు పండ్లు కొనుక్కొని తినమని నాన్న చెప్పారు కదా, మరి ఎందుకు అవి తిన్నావు అని అడిగింది గోపిని. ఆ సమయంలో ఏ పండ్లు దొరకలేదమ్మా, అందుకే జిలేబీ కొనుక్కున్నా బదులిచ్చాడు గోపి. కల్తీ పిండితో చేసినవి, కృత్రిమ రంగులు ఉపయోగించినవి, పదే పదే అదే నూనెలో వేయించిన పదార్థాలు తిన్నా ఇలాగే జరుగుతుంది అని చెప్పి కొన్ని మందులు ఇచ్చాడు వైద్యుడు. ఆసుపత్రి నుంచి బయటకు వస్తుంటే ఆ జిలేబీలు అమ్మిన వ్యక్తి కనిపించాడు గోపికి. దాంతో అతను వాళ్ళమ్మను పిలిచి, ఇదిగో అతనేనమ్మా నాకు జిలేబీలు అమ్మింది అని చూపించాడు. దాంతో ఆమె అతని దగ్గరకు వెళ్ళి, మీ స్వార్థం కోసం పిల్లల ఆరోగ్యాలతో ఆటలాడతారా? కల్తీ సరుకులతో చేసిన జిలేబీ తినడం వల్లే మా అబ్బాయికి వాంతులు విరోచనాలు అయ్యాయి. ఇలా చేయడానికి మీకు మనసెలా వచ్చింది అని గట్టిగా అరిచింది.
ఆమె అరుపులు విని అక్కడున్న వాళ్ళంతా చుట్టూ చేరారు. విషయం తెలుసుకుని అందరూ అతన్ని తిట్టడం మొదలుపెట్టారు. అంతలో ఆ వ్యక్తి తనకు గారెలు అమ్మిన గోపిని గుర్తుపట్టాడు. ఆగండమ్మా, ఆగండి, ఎందుకలా కేకలు వేస్తున్నారు? మీరు కూడా కల్తీ సరుకులతో చేసిన సమోసాలు గారెలు అమ్ముతున్నారు కదా, అవి తిని మా పిల్లలు అనారోగ్యం పాలయ్యారు. మీరు చేస్తే తప్పు లేదు కానీ నేను చేస్తే తప్పు అంటున్నారు అని తిరగబడ్డాడు. అక్కడే ఉండి వీరి వాదనలు వింటున్న జనాలు, మీ వరకు వస్తే గానీ విషయం అర్థం కాలేదు కదా, ఇప్పటికే మీ వల్ల చాలామంది అనారోగ్యం పాలై ఉంటారు. ఇన్ని రోజులు మీరు ఏం తప్పు చేశారో ఇప్పటికైనా తెలిసొచ్చిందా? ఇక నుంచైనా కల్తీ సరుకు వాడటం మానేసి నాణ్యమైన వాటిని ఉపయోగించండి అని హెచ్చరించారు. ఇంటికి వెళ్ళి అదే విషయాన్ని కృష్ణయ్యకు వివరించింది సావిత్రి. కల్తీ ఆహార పదార్థాల వల్ల తన కుమారుడికి అనారోగ్యం కలగడంతో అప్పటి నుంచి నాణ్యమైన వస్తువులతోనే ఆహార పదార్థాలు తయారు చేయడం ప్రారంభించాడు కృష్ణయ్య. ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాము. ఇలాంటి మరిన్ని కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి కథతో మీ ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. నమస్కారం.